Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి మరి మన P H D admissions interviews for the academic year రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అనేది మనకు లేటెస్ట్ న్యూస్గా మనకు రావడం జరిగింది. సో సో దానికి సంబంధించిన షెడ్యూల్స్ కూడా మనకు విడుదల చేయడం జరిగింది. సో మనకు సబ్జెక్ట్ నేమ్ వచ్చేసి ఎడ్యుకేషన్కు సంబంధించి ఇరవై రెండు ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి మనకు షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. మనం క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ మరియు ఆ డేట్ వైజ్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కామర్స్ చూసినట్లయితే తొమ్మిది తారీఖు పది తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కూడా హాల్ టికెట్స్తో సహా మనకు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మ్యాథమెటిక్స్ కూడా సంబంధించి మనకు సో అది కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మిత్రులైతే గమనించాలి. సో పదకొండు తారీఖు తొమ్మిది నెలల రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన పిహెచ్డి అడ్మిషన్స్ ఇంటర్వ్యూస్ కూడా మనకు దాదాపు ఒక రెండు మూడు పేజీల వరకు అయితే మనకు అభ్యర్థులకు సంబంధించిన హాల్ టికెట్స్, అదేవిధంగా subject wise, date wise, time wise, so ఎక్కడి నుండి ఎక్కడి వరకు అనేది ఏ రోజు ఎవరికి ఇంటర్వ్యూస్ సంబంధించినటువంటి హాల్ టికెట్స్తో సహా అయితే ఇవ్వడం జరిగింది. సో మిత్రులు అయితే గమనించి P H D admission interviews call letters సంబంధించిన వివరాలను అయితే చెక్ చేసుకొని హాజరుగాండి. సో ఫ్రెండ్స్, మరి అదేవిధంగా ఇంకా కొన్ని మనకు అడ్మిషన్స్కు సంబంధించినటువంటి వివరాలు అయితే మనకు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సో అదేవిధంగా online classes for under graduation second semester మనకు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎనిమిది తారీఖు తొమ్మిది నెలల రెండు వేల ఇరవై నాలుగు నుండి అయితే మనకైతే ఇవైతే మనకు ఆన్లైన్ క్లాసెస్ అయితే స్టార్ట్ అవబోతున్నాయని కూడా మనకైతే నోటిఫికేషన్ అయితే ఒకటి రావడం జరిగింది. సో రీసెంట్లీ పీజీకి సంబంధించిన post graduation M S C psychology second year రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్ సంబంధించిన ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ కూడా మనకు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కూడా అందుబాటులో ఉంది. సో దాన్ని కూడా మీరు క్లిక్ చేసినట్లయితే మనకు పూర్తి షెడ్యూల్ కూడా రావడం జరుగుతుంది. సో మిత్రులు అయితే గమనించాలి. అదేవిధంగా B S C science practical classes schedule కూడా మనకు ఉంది, first year semester two. So మీకు ఆల్రెడీ నేను దీనికి సంబంధించిన వీడియో కూడా చేయడం జరిగింది. సో మిత్రులు ఎవరైతే చూడరో సో దాన్ని చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అదేవిధంగా మనకు ఎప్పటికప్పుడైతే మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే మీ ముందుంచడానికి నేను ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. Thank you.